లేచి మొట్టమొదటిగా ఏం చేయాలంటే ప్రార్థన.
చేయాలి.
ఎందుకని? గత రాత్రంతా మమ్మల్ని కాపాడిన దేవా, మరి మరణ పడకల్లో నుండి మమ్మలను మరి మమ్మలను లేపిన దేవా నీకు వందనాలు అని చెప్పేసి మనం ప్రార్థన చేయాలి. నేను ఈ నలభై రోజులు మరి ఆ ప్రార్థనలో తెల్లవారుజామున భాస్కర్రావు గారు రాలేదేంది, కష్టాల భాస్కర్రావు మన మన చర్చిలోని పడుకుంటున్నాడు చక్కగా. తెల్లవారుజామున నాలుగున్నరకు లేచి, నాలుగు గంటలకు నాలుగున్నరకు లేచి చర్చిలో పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తున్నాడు. ఆయన పాటలు పాడుతుంటే మేము పక్కన రూమ్లో పడుకుంటే మాకు వినపడతా ఉంది. అర్థమవుతుందండి? అంటే అనుభవం అనేది మనము నేర్చుకోవాలి. తెల్లవారుజామున ప్రతి క్రైస్తవుడు కూడా ప్రార్థన చేయాల్సిందే. చేసి చూడండి, చేస్తే దేవుడు మీకు ఆశీర్వాదాలు ఇస్తాడు. కాబట్టి కీర్తనల గ్రంథములో ప్రియమైన బిడ్డలారా, నూ నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై ఏడవ వచనంలో మనం చదివినట్లయితే,
తెల్లవారకు మునిపే
చదవండి, ఏమంటున్నాడు అక్కడ?
తెల్లవారకు మునిపే మొరపెట్టి తిని
తెల్లవారక మునుపే నేను మొరపెట్టుచున్నాను, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను.
మొరపెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను ఆశ పెట్టుకొని ఉన్నాను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దావీదు ఏమంటున్నాడంటే తెల్లవారక మునుపే అంటే వెలుగు రాకముందే ఎవరితో మాట్లాడుతున్నాడు ఆయన? దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా తెల్లవారక మునిపే మనము దేవునితో మాట్లాడే అనుభవం కలిగి ఉండాలి ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ఎప్పుడు ప్రార్థన చేయాలి మనం? వేకువ జామున ప్రార్థన చేయాలి. రెండవది మనం చూస్తే అపోస్తుల కార్యములు పదో మూడో అధ్యాయము ఒకటో వచనం చదవండి.
పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయంలోకి ఎక్కి ఎక్కి
పగలు మూడు గంటలకు ఆ పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళిరి. ఎన్ని గంటలప్పుడు ప్రార్థన చేయడానికి వెళ్ళారంట పేతురు యోహానులు? మధ్యాహ్నము మూడు గంటల సమయంలో ప్రార్థన చేశారు.
మూడు గంటలకు.
అర్థమవుతుందమ్మా? కాబట్టి తప్పకుండా మనం కూడా మధ్యాహ్న సమయంలో దేవునికి ప్రార్థన చేయటం మంచిది. మధ్యాహ్నము ప్రార్థన చేసుకోవడానికి ప్రతి ఒక్క మనిషికి అవకాశం ఉంది. చెప్తారా? మధ్యాహ్నం తింటారా తినరా? కనీసం మధ్యాహ్నం తినేటప్పుడైనా ప్రభువా నాకు ఈ ఆహారం ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా, నాకు ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా అని రెండు మాటలు దేవుని జ్ఞాపకం చేసుకోవడానికి మనకు అవకాశము ఉంటుంది. కాబట్టి తప్పకుండా మధ్యాహ్నం మనము ప్రార్థన చేయాలి. అపోస్తుల కార్యము పదో అధ్యాయము తొమ్మిదో వచనములో మనం చదివితే ప్రియమైన బిడ్డలారా, మరునాడు వారు ప్రయాణమైపోయి,
మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు
పదో అధ్యాయం అపోస్తుల కార్యం పదో అధ్యాయం తొమ్మిదో వచనం, ఆ వారు ప్రయాణమై పోయి ఆ సమీపించినప్పుడు పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీదకి ఎక్కాను.
మరునాడు వారు ప్రయాణమైపో పోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు ప్రార్థన చేయుటకు
మధ్యాహ్నం ఏముంటది? పన్నెండు గంటలప్పుడు ఏముంటది? ఎండ ఉంటది. ఆ మరి ఆ ఎండలో ప్రార్థన చేయటువంటి మాటల చెప్పండి అమ్మా. ప్రత్యేక ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన అనేది మనకు చాలా బలాన్ని ఇస్తుంది. వ్యక్తిగత ప్రార్థన మనకు అద్భుత కార్యాలను జరిగిస్తుంది. కాబట్టి పేతురు ఒక అన్యుడి ఇంటికి వెళ్ళబోతున్నాడు, కొర్నేలు ఇంటికి వెళ్ళబోతా ఉన్నాడు. కొర్నేలు అన్యుడు, వారి కుటుంబం మొత్తం రక్షించబడాలి కాబట్టి వారి కుటుంబానికి దేవుని వాక్యాన్ని అందించాలంటే వ్యక్తిగత ప్రార్థన చాలా అవసరం. కాబట్టి మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు మేడ మీదకి ఎక్కి ఏం చేశాడండి ఆయన? ప్రార్థన చేశాడు. కాబట్టి మనం కూడా మధ్యాహ్నం ప్రార్థన చేసుకోవటానికి మనకు అవకాశం ఉంటుంది, భోజనం చేసేటప్పుడు అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మనము ప్రార్థన మధ్యాహ్న సమయంలో మనం ప్రార్థన చేయాలి ప్రజల బిడ్డ.
చేయాలి.
ఆ తర్వాత ఇంకెప్పుడు ప్రార్థన చేయాలి? లూకా సువార్త ఆరో అధ్యాయము పన్నెండో వచనం చదవండి. లూకా సువార్త ఆరో అధ్యాయము పన్నెండో వచనం.
ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించుట యందు రాత్రి గడిపెను.
ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు రాత్రంతయు గడిపెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అండి, మీరందరూ రాత్రంతా ఉంటారా చెప్పండి అండి.
ఉంటాం ఉంటాం.
కాంతారావు కాసేపే ఉండలేకపోతుండ్రు, రాత్రి అంతా ఉండగలుగుతామని చెప్పండి అమ్మా. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు దయ్యాల మీద జయం పొందటానికి, చనిపోయిన వారిని లేపటానికి, కుంటి వారిని నడిపించటానికి, చెవిటి వారికి వినికిడి శక్తిని ఇవ్వటానికి, గుడ్డి వారికి చూపునివ్వటానికి, సాతాను పైన జయాన్ని పొందటానికి ఆయన రాత్రంతా ప్రార్థన చేశామా. ఎంతమంది స్త్రీలు రాత్రులు ప్రార్థన చేస్తారు? చెయ్యండి, మీ కుటుంబ సమస్యలు పోతాయి. తాగుబోతు భర్తలు మారుతారు, తిరుగుబోతు పిల్లలు మాటింటారు. రాత్రులు ప్రార్థన చేయండి. అందరు పడుకున్న తర్వాత నువ్వు పెద్ద పెద్దగా అరవాల్సిన అవసరం లేదు, బయట వాళ్ళకి కనపడాల్సిన అవసరం లేదు. అందరు పడుకున్న తర్వాత నీ మంచం పక్కన మోకరించుకొని నువ్వు దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు నీ కుటుంబంలో అద్భుతమైన మేలులను అనుగ్రహిస్తాడు. అర్థమవుతుందండి? నాగరాజుకి సీమోనికి సహోదరులకు చెప్పే మాట ఏంటంటే, నలభై రోజులే కాదు ప్రార్థన, జీవిత కాలం అంతా మనం దేవునికి ప్రార్థన చేస్తూనే ఉండాలి. కాబట్టి రాత్రికాల సమయంలో మనం దేవునికి ప్రార్థన చేయటం ద్వారా చీకటి శక్తులు, చెడ్డ కలలు, అర్థమవుతుందండి, ఏవి కూడా మన దగ్గరికి రాకుండా దేవుడు మనకు సహాయము చేస్తాడు. అందుకనే రాత్రి సమయంలో పడుకునే ముందు మనం ప్రార్థన చేయాలి. మన సిఎస్ఐలో ఒక పాట పాడతాం, యాభై మూడో కీర్తన ఏంటి?
ఈ సాయం కాలమున యేసు ప్రభు సగర్గిండి దము నీ
ఈ సాయం నడిపించినాను నా యేసు ప్రభు వేడెదము నీ సుదయ రసముల్క నిత్యంబు మముగావు ఈ సాయం కాలమున యేసు ప్రభో వేడెదము.
ఈ సాయంకాలమున యేసు ప్రభు వేడెదను.
ఆ పాటలు ఏముంది? చెడ్డ కలల్ రాకుండా బిడ్డలను కా కాయము ప్రభు.
కలల్ రాకుండా నిత్యము బిడ్డలను కాయం, బిడ్డలను
అర్థమవుతుందండి? చెడ్డ కలలు రాకుండా కాపాడయ్యా, చీకటి ప్రభావం మా మీదకి రాకుండా కాపాడు ప్రభువా.
కాపాడు.
మమ్మల్ని కూడా దొక్కుద్ది చీకటి వచ్చి, తెలుసా మీకు? ఒక్కొక్క రోజు నన్ను కూడా దొక్కుద్ది చీకటి వచ్చి. కానీ మరి ఆ చీకటి నుంచి జయించాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఒక్కొక్క రోజు కల్లో పెద్ద పెద్ద పాములు వస్తాయి నా కల్లోకి, పెద్ద పెద్ద పాములు వస్తాయి. పాము వచ్చినప్పుడల్లా పాముని వెంబడించడం, ఉరికించడమే జరుగుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకని? ప్రార్థన మనకు గొప్ప విజయాన్ని ఇస్తుంది కాబట్టి తప్పకుండా మనం ప్రార్థన చేయాలి. వేకువ జామున ప్రార్థన చేయాలి, మధ్యాహ్నమున ప్రార్థన చేయాలి, రాత్రికాల సమయంలో మనం ప్రార్థన చేయాలి. ఇంకెప్పుడు ప్రార్థన చేయాలి? అయిపోయిందిగా, మూడు పూటలు అయిపోయిందిగా. అర్థమవుతుందండి? ఇంకెప్పుడు ప్రార్థన చేయాలి? చూడండి, ఈ ఒక్క మాట చెప్పి ముగిస్తాను. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడో వచనం. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడో వచనం.
మీలో ఎవరికైనా శ్రమ సం- శ్రమ సంభవించిన అతను ప్రార్థన చేయవలెను.
మీలో ఎవరికైనాను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను. దేవుని స్తోత్రం కలుగును గాక. శ్రమ సంభవించిన అంటే శ్రమ కాలములో మనం ఎవరికి ప్రార్థన చేయాలి? కానీ ఇప్పుడు మనం మొట్టమొదటి చేసే పని శ్రమ వస్తే పోలీస్ స్టేషన్ కురుకుతున్నారు ఇప్పుడు. అర్థమవుతుందండి? శ్రమ వస్తే పుట్టింటి గురికే వాళ్ళు ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ శ్రమ వచ్చినప్పుడు ఎవరికి మొరపెట్టాలి మనం చెప్పండి? దేవునికి మొరపెట్టాలి. పద్దెనిమిదో కీర్తన ఆరో వచనంలో దావీదు నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన తన ఆలయములో నా మొరను ఆలకించెను.
మొరపెట్టి ఆలకించు.
అర్థమవుతుందండి? శ్రమలలో మనం ఎవరికి మొరపెట్టాలండి? దేవునికి మొరపెట్టాలి. కాబట్టి శ్రమలు రాని వాడు ఎవరు కూడా లేరు, అందరికీ శ్రమలు వస్తాయి. నూట పంతొమ్మిదో కీర్తన అరవై తొమ్మిదో వచనంలో ఏముంటదంటే, శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిని, శ్రమలు వచ్చిన తర్వాత నేను నీ ఆజ్ఞలను అనుసరించి నేను నడుచుకొనుచున్నాను ప్రభు అన్నాడు. అర్థమవుతుందండి? శ్రమలు వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా దేవుని వైపు చూడాలి. శ్రమలు వచ్చినప్పుడు దేవుని వైపు చూడకుండా, దేవునితో మనం మాట్లాడకుండా ఉంటే మనం ఇంకా ఇరుకును పడతాం, మనం ఇంకా కష్టాల్లో పడతాం. కాబట్టి శ్రమలలో తప్పకుండా మనం ఎవరికి ప్రార్థన చేయాలండి?
దేవునికి.
దేవునికి మనం ప్రార్థన చేయాలి. దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా శ్రమలలో నుంచి మనకు విడుదల ఇస్తాడు. కాబట్టి తప్పకుండా ఈ నాలుగు మాటలు నేను మీకు చెప్పాను. కాబట్టి వేకువ జామున ప్రార్థన చేయాలి, తెల్లవారుజామున లేచి నేను వస్తా, మన సంఘాలు ఇళ్ళకి వస్తాయి, ఇంటికి వెళ్ళి ఎవరి గొంతు వినపడుతుందో చూద్దాం. అసలు తెల్లవారుజామున వేకువజామున ప్రార్థన చేయాలి. మూడు గంటలు మధ్యాహ్న సమయంలో ప్రార్థన చేయాలి. రాత్రి సమయంలో ప్రార్థన చేయాలి. ఆ తర్వాత శ్రమలు వచ్చినప్పుడు దేవునికి మనము ప్రార్థన చేయాలి. అర్థమవుతుందండి? మరి దావీదు మహారాజు అన్నాడు యాభై ఐదో కీర్తన పదిహేడో వచనములో, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను నీకు ప్రార్థన చేసేదని అన్నాడు. దానియేలు గ్రంథం ఆరాధ్యం పదో వచనంలో దానియేలు ఎన్నిసార్లు ప్రార్థన చేశాడు? దినమునకు ఆ మూడు సార్లు తింటాం అయితే తెలుసు, కానీ మూడు సార్లు ప్రార్థన చేయటం మాత్రం మనకి తెలియదు. అర్థమవుతుందండి? ఒక పూట బో తక్కువైంది అనుకో, నాకు ఎందుకు లేదని అంటే డేక్షాలు పగలగొట్టే పరిస్థితి ఉంటుంది కొంతమందికి. కానీ ప్రార్థన చేయకపోతే అడుగుతాం మనం, తప్పకుండా ప్రార్థన చెయ్యాలి. సహోదరులకు నేను ముఖ్యంగా చెప్పే మాట ఏంటంటే ప్రార్థన చేసుకోండి. పరిశుద్ధ వారంలో ఇంకా నాలుగు రోజులే ఉన్నాయి కాబట్టి మీరు ఎంత ఎక్కువగా ప్రార్థన చేసుకుంటే మీరు దీక్ష చేసుకున్నందుకు దేవుడు మీకు ఫలితాన్ని ఇస్తాడు. ప్రార్థన చేయకుండా మీరు ఉత్తతకు తిరిగారనుకోండి, టైం పాస్ చేశారనుకోండి, ఆశీర్వాదాలు రావు. కాబట్టి తప్పకుండా ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. ఎంత ప్రార్థన చేస్తే దేవుడు అంతగా మనలను ఆశీర్వదిస్తాడు. కాబట్టి తప్పకుండా సహోదరులతో పాటుగా విశ్వాస జీవితంలో ఉన్నట్లు మీరు అందరూ కూడా ప్రార్థన కలిగి ఉండాలని మీకు తెలియజేస్తున్నాను. ఒక భక్తుడు ఏమన్నాడో తెలుసా? ప్రార్థన లేని ఇల్లంట పైకప్పు లేని ఇంటితో సమానం అంట.
అడుగుప్లే.
వింటున్నారమ్మా? ప్రార్థన లేని గృహం అంట పైకప్పు లేని గృహంతో సమానం. అంటే ఏంటి? పైకప్పు లేకపోతే ఏం జరుగుద్ది చెప్పండి? ఎండ వస్తుంది, ఆ వర్షాకాలం వర్షం పడుద్ది, బయట దుమ్మంతా వచ్చి ఇంట్లో ఉంటది. అర్థమవుతుందండి? చాలా ప్రతికూల పరిస్థితులు, గాలి దుమ్ము వస్తుంది. కాబట్టి ప్రార్థన ఉందనుకోండి, కప్పులాగా దేవుడు మనకి ప్రాకారం లాగా ఆయన మనలను కాపాడుతాడు. కాబట్టి మరి రవి గారి కుటుంబంలో దేవుడు ప్రార్థన చేసే ఇద్దరు కొడుకులను ఇచ్చాడు. ఈ నలభై రోజులే కాదు, మీ జీవితకాలం అంతా దేవునికి ప్రార్థన చేయాలి. నాగమణి గారు రక్షణ తీసుకుంది. మరి చాలాసార్లు ఏడ్చింది ఆమె కుటుంబం కొరకు, చాలాసార్లు బాధపడింది. మరి కాబట్టి రానున్న కాలంలో ఈ కుటుంబంలో దేవుడు గొప్ప మార్పులను తీసుకురాబోతున్నాడు. ప్రార్థన ద్వారానే అనేకమైన ఆశీర్వాదాలు దేవుడి కుటుంబానికి ఇవ్వబోతున్నాడు. ఈ కుటుంబంలో ఇచ్చినట్లుగానే మన కుటుంబాల్లో కూడా దేవుడు సమస్త ఆశీర్వాదాలను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం ప్రియమైన బిడ్డలారా.